గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారు అంకాపూర్ రైతులు ఏ కార్యక్రమం అడిగినా, రైతు సమస్యల గురించి కానీ ఏ విషయాల్లో కానీ మాకు ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుడు. రాష్ట్ర మంత్రివర్యులుగా ఉండి అంకాపూర్ గ్రామానికి మార్కెట్ యార్డ్ కానీ, మన కెనాల్ కానీ, బ్రిడ్జ్ కానీ, ప్రతి రైతులు ఏ సమస్య అడిగినా కానీ తక్షణమే స్పందించి అన్ని కూడా రైతులకు అనుకూలంగా చేసిన నాయకుడు. మరి వారు కూడా మా గ్రామానికి రావడం మా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏం స్పీచ్లు అవన్నీ ఏం లేవు. ప్రొద్దున వచ్చి అంకాపూర్ గ్రామంలో ఉన్న ప్రజల రైతుల రైతులతోటి ముచ్చటించడానికి మనందరితో కలిసి ఛాయ్ తాగి ఒకసారి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మనందరి కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడ కాకపోతే ఒక్క విషయం మాత్రం, ఆయన జీవితం మొత్తం ప్రజలకు రైతులకే అంకితం అయిపోయింది.
ఇష్టపడే మన సుదర్శన్ రెడ్డి గారు రావడం, అదే రకంగా మిగతా ప్రెస్ మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇందాక సుదర్శన్ రెడ్డి సార్ చెప్పినట్టు మనం ఎలక్షన్ వచ్చినప్పుడు కొంత జాగ్రత్తగా ఆలోచన చేసి ఆ నాయకుడు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రజలల్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఆ పార్టీ మన ప్రాంతానికి కానీ మన గ్రామానికి కానీ ఏ విధంగా ఉపయోగపడ్డది, ఏం చేస్తున్నారు అనేది ఆలోచన చేసి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మొన్నటిసారే చూసినాం, రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి కోరుకుంది. కానీ మన ఆర్మూర్ ప్రాంతంలో కొంత తీర్పు దానికి వ్యతిరేకంగా రావడం జరిగింది. అదే మన ప్రాంతం ఇక్కడ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యింటే ఇంకా మనకు అభివృద్ధిలో ముందుకు పోతుండే అనేది నా ఉద్దేశం. తప్పకుండా మళ్ళీ ఆ తప్పు చేయకండి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది కనుక. జీవన్ రెడ్డి గారు రైతు బిడ్డనే గత నలభై ఐదు సంవత్సరాల నుంచి అనునిత్యం ప్రజలలోనే ఉన్నారు కనుక ఆలోచన చేసి ప్రతి ఓటుని కూడా మన జీవనన్నని గెలిపించుకుంటే తప్పకుండా మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేది నా ఉద్దేశం. తప్పకుండా చేస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.